చాప చెరువు చాప చెరువు రాగ చిన్న చెరువు, ఎలా నిండిపోయింది ఆ చెరువులో మరో పువ్వు, దానికోసం ఎన్నో తపలు పడ్డావు వీరువు కదా. పిల్లలారా పిల్లలారా జోజో పిల్లలారా బద్దిపోండి, నిద్రపోతే బూచోడు వస్తాడు, బూచోడు వస్తే పట్టిస్తాను. జోజో జోజో పల్లి బంగారు కన్నా తల్లి, నీ ఊరు పోయే వంక వచ్చే ఊరంతా జారే జోజో నా నిద్రించడం ఇలాగే అండి. పిల్లలు నిద్రపోతే వాళ్ళని కొంచెం తట్టి పాటలు పాడి వాళ్ళని నిద్రిస్తే నిద్రపోతారు. నిద్రపోరా నీకు చెప్తాను, నిద్రపో. ఆ? గడ్డి గడ్డి నువ్వెందుకు ఎండలేదు అంటే నాకు నీడ అడ్డం వచ్చిందంట. నీడా నీడా నువ్వెందుకు నీడ అడ్డం వచ్చిందంటే నాకు కట్లు అడ్డం వచ్చిందంట. కట్లు కట్ మా డాడీ కథ చెప్తా అంటే నాకు నిద్ర రాలేదు అని చెప్పిందంట. అట్లా నువ్వు నిద్ర చెప్ నేను చెప్తాను, నిద్రపోవాలా నువ్వు. నీకు మా కథ చెప్పను. అనగనగా ఒక ఊరు, ఆ ఊర్లో ఒక రాజుండంట. ఆ రాజు వచ్చి ఏమే ఆ రాజుకు పన్నెండు మంది కొడుకులంట. పన్నెండు మంది కొడుకుల్లో ఒక కొడుకు వచ్చి భలే తెలివైనవాడంట. ఆ ఆ తెలివైన కొడుకు ఒకరోజు అడవికి పోయి ఏమే వెళుతున్న జింకని కొట్టి ఆ జింకని ఎత్తుకొచ్చి ఏమే ఆ రాజు వాళ్ళ నాన్నకి ఇచ్చిరంట. రాజు ఏమని నేర్చుకున్నాడు, పదకొండు మందిని పన్నెండో వ్యక్తి ఉన్నానా భలే మెచ్చుకున్నాడంట. వాళ్ళ నాన్న చెప్తాడు, రాజుగారు కొడుక కొడుక పన్నెండు మంది ఉన్నారు కానీ పన్నెండు మందిలో పదకొండు మంది నా కోసం ఏది తాలేదు, నువ్వు ఒక్కడే తెచ్చావు, గ్రేట్ అని చెప్పారంట. అప్పుడు ఏం చెప్పాలి ఆ రాజుకి? తండ్రి గారు నీ నేను నిద్రపోతాను, ఆ పదకొండు మందిని మేల్కోమని చెప్పినాడంట. అలాగే నువ్వు బాగా నిద్రపోనైనా. అప్పుడు పిల్లలు నిద్ర పెట్టేస్తే ఈ కథలో నీతి ఏముందంటే తెలుసుకోవాలంటే మార్నింగ్ మళ్ళీ వాళ్ళు లేపినప్పుడు ఆ కథ మీకు చెప్తాను, చూడండి. ప్లీజ్ మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.